ఇంకా ఎన్నాళ్ళు రా బ్లేమ్ చేస్తుంటావు అందరినీ, నాకు అది లేదు ఇది లేదని, మంచి కుటుంబంలో పుట్టలేదని, మళ్ళీ తర్వాత మంచి బైక్ ఇవ్వలేదని, వాడు చూడు వీడు చూడు అని చెప్తావు. అందరికీ ఒకటే ఆపర్చునిటీ కదా. మరి లేదు ఆపర్చునిటీ, ఇంచక్క హవాయి చెప్పులు వేసుకు వెళ్ళిపో, షార్ట్ వేసుకొని హవాయి చెప్పులు వేసుకు వెళ్ళిపో, నాలుగు ప్లేసులు తిరుగు, చూడు, ట్రావెల్ చేయి. డబ్బులున్నోడు ఆడు పెద్ద కోట్ వేసుకుంటాడు, పెద్ద కారులో తిరుగుతాడు. నువ్వు ఎలా తిరుగుతావు? చిన్న చొక్కా వేసుకుంటావు, జోలు వేసుకుంటే వెళ్ళిపోతావు, అంతే కదా. ఎవరికి ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ, వాడు ఆ రంగంలో వాడు ఎంచుకున్న రంగంలో వాడు సక్సెస్ అవుతాడేమో, నీకు ఎలా తెలుసు? ఫస్ట్ అసలు బ్యాటింగే చేయకుండా సెంచరీ కొట్టాలంటే ఎలాగా? నువ్వు బ్యాటింగ్కి వెళ్ళినప్పుడు అందరూ మొత్తం ఫీల్డర్స్ అంతా అరుస్తుంటారు నువ్వు అవుట్ అయిపోవాలని. మన చుట్టాల్లా కావచ్చు, మనకి ఇష్టమైన వాళ్ళు ఎవరైతే అన్నారో సక్సెస్ అవ్వకూడదని వాళ్ళు అవ్వచ్చు. ఆడుతూ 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 ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఏదో ఒకటి నీకు నచ్చిన ఫీల్డ్లో నువ్వు ఏమైనా చేయాలనుకుంటున్నావు, జాబ్ చేయాలనుకుంటున్నావు, లేకపోతే ఏమైనా యాప్ ఇన్వైట్ చేద్దాం అనుకుంటున్నావు, మంచి బిజినెస్ చేద్దాం అనుకుంటున్నావు, ఎవడికి ఉండేది ఆడికి ఉంటుంది. సో బ్లేమ్ అయితే చేయొద్దు ఫస్ట్ పాయింట్. ఎందుకంటే బ్లేమ్ చేయడం మొదలెడితే దానికి అంతం ఉండదు. సో ఇలాంటి మంచి వీడియోస్ కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.